సీమగడ్డలో కత్తుల బెడద కంటే వెన్నుపోటు రాజకీయాలు దుమారం రేపుతున్నాయా? పొత్తులో ఆర్తనాదాలు చేస్తుంది ఎవరు? సీటే లక్ష్యంగా కండువా మార్చడం కొత్త చిచ్చుకు దారితీసిందా? ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంలో సెగ రాజుకుందా? ఇద్దరు ఆశావాహులుండగా అరువు అభ్యర్థి అనే విమర్శలు ఎందుకొస్తున్నాయి? ఇంతకీ ఏంటా నియోజకవర్గం? Let's watch.
Badvel ఉమ్మడి కడప జిల్లాలో ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం, వైసీపీ సిట్టింగ్ స్థానం. ఆ మధ్య జరిగిన ఉప ఎన్నికల్లోనూ ఆ సీటును నిలబెట్టుకుంది వైసీపీ. ఒక విధంగా చెప్పాలంటే టీడీపీకి ఒక పట్టాన లొంగని సెగ్మెంట్ కూడా. ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గమైన రెండు ప్రధాన పార్టీల నుంచి తెర వెనుక చక్రం తిప్పే నాయకులు వేరే ఉంటారు. వారు చెప్పిందే వేదం, అదే ఇక్కడ శాసనం. తాజా ఎన్నికల్లో పొత్తులో భాగంగా బద్వేల్ సీటును బీజేపీకి ఇచ్చారు. టీడీపీ జనసేనకు కేటాయించిన నియోజకవర్గాల్లో అభ్యర్థుల ప్రకటన కాస్త అలజడి రేపినా వాటిని సర్దుబాటు చేసే పనిలో ఉన్నారు రెండు పార్టీల పెద్దలు. బద్వేల్ కథ మాత్రం మరో లెవెల్లో ఉందట. బీజేపీ నుంచి సీటు ఆశిస్తున్న వారిలో రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన తిరువీధి జయరాములు, తర్వాత ఉప ఎన్నికల బరిలో నిలిచిన పనతల సురేష్ ఉన్నారు. వీరిద్దరిలో ఒకరికి సీటు ఖాయమని అనుకుంటున్న తరుణంలో రోషన్న అనే క్యారెక్టర్ తెరపైకి రావడంతో సీన్ మారిపోయింది. బద్వేల్ టీడీపీ రాజకీయాలను కొనిరెడ్డి విజయమ్మ పర్యవేక్షిస్తుంటారు. పొత్తులో భాగంగా బద్వేల్ సీటు టీడీపీ దగ్గర ఉండి ఉంటే రోషన్ అనే అభ్యర్థిగా ప్రతిపాదించేవారు విజయమ్మ. అలాంటిది పొత్తులో సీటు బీజేపీకి వెళితే తన పట్టు పోతుందని భావించారో ఏమో, తెర వెనుక కథ నడిపించే మేడం తెర వెనుకే చక్రం తిప్పేశారని అనుకుంటున్నారట. టీడీపీ అభ్యర్థిగా ప్రచారంలో ఉన్న రోషన్న సడన్ గా బీజేపీలో చేరి బీజేపీ అభ్యర్థిగా రేసులోకి వచ్చేశారు. విజయమ్మ ఇచ్చిన షాక్తో బీజేపీలోని ఇద్దరు ఆశావహులకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయిందట. తాముండగా ఈ అరువు అభ్యర్థి ఏంటని ఓ రేంజ్లో ఆర్తనాదాలు చేస్తున్నారట బీజేపీ ఆశావహులు. ఈ అంశంలో కామ్గా ఉంటే లాభం లేదని అనుకున్నారో ఏమో, ఏకంగా మీడియా ముందుకు వచ్చి అటు పార్టీ అధిష్టానాన్ని, ఇటు బద్వేల్ రాజకీయాల్లో జరుగుతున్న పరిణామాలను ఏకిపారేస్తున్నారు. బీజేపీలో పనతల సురేష్ బ్యాక్డ్రాప్ పెద్దదే. ఆర్ఎస్ఎస్ అనుబంధ విద్యార్థి సంఘం ఏబీవీపీలో పెద్ద స్థాయిలో పనిచేయడంతో అక్కడ పెద్దల నుంచి ఫుల్ సపోర్ట్ ఉంది. ఆ కారణంగానే బద్వేల్ ఉప ఎన్నికల్లో అభ్యర్థిగా పోటీ చేశారని చెబుతారు. నాడు సురేష్ కోసం బీజేపీ శ్రేణులన్నీ బద్వేల్కు కదిలి వచ్చాయి. సంఘ్ నుంచి ఆమోదముద్ర పడిన వ్యక్తి కావడంతో కీలక నేతలు నాడు క్యూ కట్టారు. కొన్ని రోజులు బద్వేల్ను కేరాఫ్ అడ్రస్గా చేసుకున్నారు కూడా. అలాంటి సురేష్ను సైతం బద్వేల్ తాజా రాజకీయాలు గగ్గోలు పెట్టేలా చేశాయట. ఇదేందయ్యా ఇది అని రోషన్న రాకపై కన్నెర చేస్తున్నారట మరో నాయకుడు తిరువీధి జయరాములు. వీరిద్దరి బాధను పార్టీ పెద్దలు పట్టించుకున్నారో లేదో కానీ బద్వేల్ ఎన్నికల్లో మాత్రం హాట్ టాపిక్గా మారిపోయారు.
పొత్తులో సీటు పొందిన పార్టీ అభ్యర్థిని నిర్ణయిస్తుంది కానీ ఇలా పక్క పార్టీలోని వ్యక్తులు డిసైడ్ చేయడమేంటని బీజేపీ శ్రేణులు ప్రశ్నిస్తున్నారట. బీజేపీలో టీడీపీ బ్యాచ్ అనే విమర్శలకు బద్వేల్ మినహాయింపు కాదేమో అనే గుసగుసలు వినిపిస్తున్నాయట. పొత్తులో కలిసి పనిచేయాల్సిన నాయకులు ఈ విధంగా సీటు విషయంలో కలహాలకు దిగడం ప్రత్యర్థులకు ఛాన్స్ ఇవ్వడమే అన్నది మరికొందరి మాట. ఇదే సమయంలో డంపింగ్ క్యాండిడేట్తో ఎలా మింగిలవుతామన్నది బీజేపీ క్యాడర్ ప్రశ్నగా ఉందట. మొత్తానికి సీమలో కత్తుల బెడద అంతరించినా పార్టీ అధినేతలు అడుగుతున్న రాజకీయ చదరంగంలో వెన్నుపోటు అనే టాపిక్ను బద్వేల్ రాజకీయాల్లో కథలు కథలుగా చెప్పుకుంటున్నారట.